పాలకూర పప్పు ఆమ్లెట్ చేసుకుందామండి. ముందుగా పప్పు కోసం కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాసు కందిపప్పు తీసుకోండి. ఈ గ్లాస్తో తీసుకున్నానండి. కందిపప్పుని శుభ్రంగా నీళ్ళు పోసుకొని కడిగేసుకోండి. ఈ నీళ్ళన్నింటినీ కూడా ఒకసారి వాష్ చేసేయండి. 2-3 సార్లు కడిగేసిన తర్వాత 2 గ్లాసుల నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. తర్వాత పాలకూర తీసుకొని ఇందులో ఏమన్నా పిచ్చి ఆకులు ఉంటే అన్నీ తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా మంచి ఆకునంతా సపరేట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ట్యాప్ వాటర్ కింద కడిగేసుకోండి. ఇది కట్ చేయకుండానే మనం శుభ్రంగా కడుక్కుంటే బాగుంటుందండి. కట్ చేసిన తర్వాత అంతే అందులో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయని చెప్పేసి చెప్తారు కదా. సో అందుకని చక్కగా కడుక్కోండి, ఇక్కడ మట్టి అనేది లేకుండా. మాకు ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతుందండి, అసలు ఎక్కడ చిన్న ఇసుక కూడా తగలదన్నమాట. కానీ మనకి ఊర్లలో అలా కాదు కదా, కొంచెం మట్టి ఉంటుంది. సో అందుకని ఒక గిన్నె నిండా నీళ్లు పట్టేసుకొని ఆ నీళ్ళల్లో కూడా జాడిచ్చినట్టుగా కడుక్కోవచ్చు అనమాట. లేదంటే ఈ విధంగా కడిగేస్తే సరిపోతుంది. కడిగిన తర్వాత అరచేతిలో పెట్టుకొని ఇలా ఒకసారి తట్టినట్టుగా కొట్టండి. అప్పుడు ఆ వాటర్ అంతా కూడా పోతుందన్నమాట. తర్వాత తీసి అంచులన్నీ కట్ చేసేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కట్ చేసింది ఇస్తారు కదా, అది కొంచెం పాడైనట్టుగా ఉంటుంది. సో అదంతా తీసేసిన తర్వాత పాలకూరని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పప్పులో ఆల్రెడీ ఉడికిపోతుంది కదా, మనం పెద్ద కట్ చేసుకున్నా ఏమవుతుందిలే అనుకోవచ్చు. కాకపోతే పెద్ద కట్ చేసుకుంటే కొన్ని కొన్ని ఆకులు అలాగే ఉండిపోతాయి అన్నమాట. అది తినడానికి పిల్లలు కొంచెం ఇష్టపడరు. సో అందుకని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని తురుములాగా మనం కడిగి పెట్టుకున్న కందిపప్పులో వేసేసుకోండి పాలకూరని. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ అండి. ఇందులో మనం టమాటాలు వాడం, పాలకూర టమోటా కలిపి వండకూడదని చెప్తారు కదా, సో అందుకని నేను టమోటాలు వేయట్లేదు. తీసేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వాటన్నిటిని మనం ముందుగా పప్పు ఆకుకూర కలిపి పెట్టుకున్నాం కదా కుక్కర్ గిన్నె, ఆ కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలి.
ఇలా చిన్నవి కట్ చేస్తే మనకి త్వరగా ఉడుకుతాయి అన్నమాట పప్పులో. సో అందుకని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకోండి. మీకు ఇంకొంచెం కారం కావాలన్నా కూడా ఎక్కువ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయనండి. సో పచ్చిమిర్చితోనే కారం వస్తుంది. ఈ టిప్ నేను మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్నానండి. వాళ్ళు పచ్చిమిర్చితోనే చేస్తారనమాట. సో అది చాలా టేస్టీగా ఉంటుంది. నేను అదే ఫాలో అవుతున్నాను. మనకి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని చింతపండు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. చూడండి, ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు నాకు అయితే ఇట్లా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం పప్పు గుత్తితో కానీ లేదా ఏదైనా మ్యాషర్తో కానీ చక్కగా నలిపేసుకోండి. మెత్తగా అయ్యే వరకు కాకుండా కొంతమందికి పప్పులుగా ఉంటేనే ఇష్టం. అలా ఎలా కావాలంటే మీ ఇష్టానికి తగినట్లుగా మెదుపుకోండి. ఈ మెదిపేటప్పుడే మీరు ఒకసారి ఉప్పుని కూడా చెక్ చేసుకోండి. ఏదన్నా తక్కువ అనిపిస్తే కనుక ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మెదుపుకున్నాను. తర్వాత ఇందులో తాలింపు కోసం ఒక బాండీ పెట్టుకొని అందులో నెయ్యి, నూనె రెండు వేసుకుంటాను. ఇందులో తాలింపు గింజలు, ఇవి కొద్దిగా చిటపటమనిన తర్వాత ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 3 వెల్లుల్లిని దంచి వేసుకోండి. అది స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే అవి త్వరగా వేగిపోతాయి కాబట్టి. మనకి మంచి టేస్టీగా ఉండాలి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసి వేస్తే ఆ వేడికి సరిపోతుందన్నమాట. వెల్లుల్లి రెప్పాను, కరివేపాకు, లాస్ట్లో కొద్దిగా ఇంగువ అది కూడా వేసుకున్న తర్వాత మనం ఈ తాలింపు మిశ్రమాన్ని పప్పులో కలిపేసుకోవడమే. అంతే, చాలా ఈజీ ప్రాసెస్ అండి. పాలకూర పప్పు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి మనం కాంబినేషన్గా ఏ ఫ్రైలైనా తీసుకోవచ్చు, లేదంటే అప్పడాలైనా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఆమ్లెట్ చేశాను అనమాట దీంట్లోకి. సో ఆమ్లెట్ ప్రాసెస్ కూడా చూసేద్దాం మనం. అందాక ఈ కలుపుకున్న పప్పుని వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. మనం పప్పు ఇంకొంచెం పల్చగా కావాలి అంటే కనుక కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. వాటర్ పోసి అలాగే ఉంచేయకూడదండి, ఇంకొద్దిసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో మనకి పప్పు రెడీ అయిపోయింది. తర్వాత ఆమ్లెట్ కోసం ఆనియన్ తీసుకున్నాను. ఇది పెద్ద ఆనియన్ అండి. నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. సో 4 ఎగ్స్కి సరిపడా ఆనియన్స్ కావాలి కాబట్టి నేను ఆనియన్ని తీసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా సేమ్ అలాగే స్కిన్ పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట.
మనం ముందుగా ఈ స్కిన్ అంతా కూడా తీసేసి పడేసుకొని తర్వాత శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకి బజ్జీలు వాటన్ని మిరపకాయ బజ్జీలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు కదండి, సేమ్ అలాగే అన్నమాట. అంత చిన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఆమ్లెట్లోకి బాగుంటాయి అన్నమాట. సో నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో మీకు నచ్చినట్లుగా మీరు చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2-3 తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలన్నీ ఈ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్నవి కట్ చేసేసుకోండి. ఇందులో తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. ఆమ్లెట్లో కొద్దిగా ఉప్పే సరిపోతుందండి, ఎందుకంటే ఎక్కువ ఉప్పు పట్టదనమాట. ఒక పావు స్పూను పసుపు, మన రుచికి తగినట్లుగా కారం వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. చేత్తోనే కలిపేయండి, ఎందుకంటే కూడా అవన్నీ బాగా కలవాలన్నమాట. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఎగ్స్ అన్నిటినీ ఒక్కొక్కటిగా బ్రేక్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఎగ్స్ అన్నిటినీ కూడా బ్రేక్ చేసుకొని వేసేసుకోండి. ఒక్కొక్కటిగా అన్ని గుడ్లు వేసేసుకోండి. నేనైతే ఇందులో 4 గుడ్లు యాడ్ చేశాను అనమాట. కొంతమంది అలా గిన్నెకేసి కొట్టేసి టప్మని ఎగ్ అందులో వేసేస్తారు. ఇవి కొన్ని కొన్నిసార్లు చక్కగా బ్రేక్ అవుతాయి, కొన్ని కొన్నిసార్లు బ్రేక్ అవ్వవు అనమాట. సో అందుకని నేనైతే ఎక్కువగా నైఫ్తోనే కట్ చేసి వేస్తాను. ఆమ్లెట్ చాలా ఈజీగా చేసుకునేది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కదా. సో నేను ఈ విధంగా 4 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసేసుకున్న తర్వాత ఇది మిక్స్ చేసుకోవడానికి మనం ఫోర్క్ యూస్ చేసుకోవాలి. అప్పుడు చక్కగా ఎగ్ ఈజీగా ఫాస్ట్గా మిక్స్ అవుతుందన్నమాట. ఇది మిక్స్ చేసుకునే లోపు మీరు స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ చేసుకోండి. హీట్ చేసుకునేటప్పుడు దాని మీద కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్ని కాల్చుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా నేను పాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఆమ్లెట్ వేసుకున్నాను. ఈ ఆమ్లెట్ని మొత్తం పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. చక్కగా ఇది లో ఫ్లేమ్లో కాల్చుకుంటే మొత్తం అంతా కూడా బాగా కాలుతుంది. కొద్దిగా టైం తీసుకున్నా కూడా పర్లేదు, లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. లో అంటే మరీ లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్.
ఇది ఐరన్ది కదండి, చెక్క దాంతో ఆమ్లెట్ రాలేదన్నమాట. సో అందుకని నేను ఇది యూస్ చేశాను తీయడానికి. తర్వాత చెక్క దాంతో ఫ్లిప్ చేసుకున్నాను. మన ఆమ్లెట్ బాగా వచ్చింది కదా. అలాగే దీని టేస్ట్ కూడా అదిరిపోయింది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇంకంతే. దీన్ని హాఫ్గా కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది చాలా పెద్దది వచ్చింది. సో అందుకని రెండు హాఫ్లు చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. అంతే అండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని కావాలనిపిస్తే పక్కన ఆమ్లెట్ కూడా పెట్టుకొని తినేస్తూ ఉంటే సరిపోతుంది. మన లంచ్ రెడీ. మీరు కూడా ఎప్పుడైనా ఫాస్ట్గా ఏదన్నా కుక్ చేసుకోవాలి అనుకుంటే ఇవి చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే రెసిపీస్, తప్పకుండా ట్రై చేయండి. Thank you, thanks for watching.